పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఇలా అకౌంటెంట్ ఉద్యోగం చేస్తుంటే ఏదోలా బతికేయడానికి చేస్తున్నట్టుందిరా అందుకే సివిల్ సర్వీసెస్కి అప్లై చేశాను ఏదో ఒక సర్వీస్ చేయాలనుంది నీ మనసులో ఏం లేదా నా చదువు కోసం అన్నయ్య మా ఊళ్ళో చిన్న మెకానిక్ పనిచేసుకుంటూ రాత్రి బౌళ్ళు కష్టపడ్డాడు లైఫ్ అంతా అక్కడే కష్టపడుతూ చెల్లెలు పెళ్లి చేసి నన్ను చదివించాడు అన్నయ్యని ఇక్కడికి తీసుకొచ్చి చిన్న గ్యారేజ్ పెట్టించాలనుకుంటున్నాను పుట్టినప్పటి నుంచి ఇక్కడే అలవాటు ఇప్పుడు అందరం కలిసి అక్కడికి వచ్చి స్థిరపడ్డామంటే అంటే కొంచెం కష్టంగా ఉంటుందిరా కష్టపడి పని చేస్తే ఎక్కడున్నా సరే కష్టం కనపడదని నువ్వే చెప్పేవాడివన్నయ్య అలా ఊరు నుంచి తన అన్నయ్యని కుటుంబాన్ని హైదరాబాద్ తీసుకొచ్చి ఒక చిన్న గ్యారేజ్ పెట్టించాడు నమస్తే అన్న సలాం నా పేరు బోస్ తన సైదులు పని కోసం వచ్చాం మంచితనం మంచి పనితనం కలిసి త్వరగా పైకి ఎదిగారు సొంతంగా ఒక పెద్ద గ్యారేజ్ ని ఏర్పరుచుకున్నారు అన్ని వచ్చినట్టేగా వచ్చినాయి సార్ శంకర్ నమస్తే సత్పాల్ సింగ్ నమస్తే సార్ నమస్తే ఇండియన్ స్పెషలిస్ట్లు కొంచెం పక్క చంద్రశేఖర్ అనే నమస్తే నమస్తే చాలా ఆనందంగా ఉందన్నయ్య మిమ్మల్ని ఇలా చూడాలనే వీడి కోరిక పది రోజుల నుంచి రోజు వస్తున్నాం మేము చేస్తూనే ఉన్నాం అయినా ఏదో రిపేర్ వస్తూనే ఉంది బండి సర్వీస్ అయిపోయింది కొత్త బండి తీసుకోవచ్చు కదా దా దా మళ్ళీ బండి రిపేర్ వచ్చిందా కాలేజీలో డ్రాప్ చేద్దాం తీసుకెళ్తుంటే అది కాదు రాక్రూ పెట్టు బండిపోయింది కొంచెం చూస్తారా అరే బోసు బండి ఆగిపోయిందంట చూడు ఎల్లరా నువ్వు పక్కనే ఉన్నావు చూడు సరే ఈ జన్మలో నీకు పెళ్ళవదు ఏం శంకర్ పెద్ద కరిమూల కనిపించట్లేదు రావట్లేదా వారం రోజుల నుంచి అసలు బయటికే రావట్లేదు వాళ్ళ అమ్మాయి చనిపోయింది కదా కాలేజీ నుంచి వస్తుంటే లారీ గుద్దిందంట భగవంతుడు అప్పుడప్పుడు ఎందుకు ఇంత కఠినంగా ఉంటాడో అర్థం కాదు భగవంతుడు కాదయ్యా మనుషులు రోడ్డు మీద నలుగురు ఆ అనుమానం మాకు ఉంది కానీ బాగా ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ సాక్ష్యాలు కూడా లేకుండా ఎక్కడికక్కడ మేనేజ్ చేశారు అదే తలుచుకుంటూ ఆ అమ్మా నాన్నలు బయటికి కూడా రాలేక ఇంట్లోనే ఏడుస్తూ బతుకుతున్నారా నేను అర్థం చేసుకోగలనరా కానీ చట్టం ఎప్పటికైనా వాళ్ళని పట్టుకుంటుందనే నా నమ్మకం ఎప్పటికైనా అంటే నువ్వేనా చెప్పరా బండిని పేరు కాదు కదా రాగానే వెంటనే చేసేయడానికి ఊరు మనుషులు ముక్కుసూటి మనుషులు అవ్వడంతో నేరుగా అక్కడికే వెళ్ళారు పొద్దున్నే కాలేజీకి వెళ్ళిన ఆడపిల్ల సాయంత్రం తిరిగి రావడం ఒక్క గంట లేట్ అయితే నా నాన్నడికి ఎలా ఉంటుందో తెలుసా చాలా భయం భయంగా ఉంటుంది అసలుగా తిరిగి రాదని తెలిస్తే ఎలా ఉంటుందో తెలుసా ఆ నలుగురు చనిపోయారు తెలిసింది యాక్సిడెంట్ అంట కదా మీరేనా మీరు కాదని ఒక్క మాట చెప్పండి ఆ అమ్మాయి ఎలా చనిపోయిందో వీళ్ళు అలాగే చనిపోయారు యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ చంపబడితే వీళ్ళు అంతే ఏం చేశారో మీకు అర్థమవుతోందా బ్రతుకు తెరువు కోసం మీరు ఈ ఊరొచ్చారు మంచోళ్ళన్నా మీరు మంచితనానికి ధైర్యం కూడా తోడవ్వాలి ధైర్యం అంటే చంపడమా ఎదుటోడి కష్టం విని కళ్ళల్లో నీళ్లు తిరిగి గొంతులో ముద్ద దిగకపోవడం ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరూ అడుగు జనతా గ్యారేజ్ వైపే మళ్ళింది కష్టంలో ఉన్నోడు కన్నీరు చూస్తే ముందు వెనక ఆలోచించలేదు మామూలు ఇవ్వకపోతే కొట్టి చంపేస్తావా అదేగా రౌడీజం అంటే నీది వేరే టైపా న్నది ఒక్కతే చెల్లెలు చాలా గారాభంగా పెంచాం తను ఉద్యోగరిచ్చే ఇక్కడికి వచ్చి మీ తమ్ముడిని ఇష్టపడిందట వాళ్ళ ప్రేమకు అడ్డు చెప్పాలని కాదు కానీ మేము ఇక్కడికి వచ్చే ముందు మొత్తం ఎంక్వైరీ చేశాం ఎక్కడా పొంతలు లేని సంబంధం అనిపించింది కానీ తన ఇష్టానికి అడ్డు చెప్పడం నాకు ఇష్టం లేదు తను మాతో పాటు బాంబే వచ్చేసి అక్కడే ఏదైనా ఉద్యోగం చూసుకుంటే బాగుంటుందనిపించింది ఈ వదిలి రావడం కుదారు నన్ను ఇలా చూసే ఇష్టపడ్డానని చెప్పింది మీ చెలరు మీకేదన్నా ఇబ్బంది అయితే తను తీసుకెళ్ళిపోవచ్చు నేను జీవితాంతం ఇంట్లో ఉందామని నిర్ణయించుకున్నాను ఆడపిల్ల మనుషులు మీ భయం తప్పనన్ను కానీ మీ అమ్మాయిని ఈ ఇల్లు గుండెల్లో పెట్టుకు చూసుకుంటుంది నా మాట నమ్మండి రోజులు గడిచే కొద్ది జనం దృష్టిలో దేవుళ్ళయ్యారు కొందరికి శత్రువులు కూడా నమస్తే ముఖేష్ రాణా నమస్తే మీరు చంపేస్తున్న సందీప్ రాణా అన్నయనే బోస్ తీసుకెళ్ళి చాలా ముద్దుగా ఉన్నాడు కూర్చోండి వాడక అమ్మాయిని దారుణంగా చంపాడు దానికి మీరు వాడిని చంపారు చెల్లుకు చెల్లు మీరు చేసిన దానికి నాకైదైనా కోపం ఉంటుందేమో అనుకోవద్దు నాదంతా వ్యాపారం కోలా ఇలాంటి వాటి గురించి ఆలోచించే టైం లేదు నాకు అంత టైం లేదండి ఒక చిన్న మెకానిక్ ని నేను బళ్ళతోటే సరిపోతుంది కాని అప్పుడప్పుడు మీ మనుషులు నా మనుషులు జోలికొస్తున్నారు వద్దని మీరొక మాట చెప్తే బాగుంటుంది మీరెవరి జోలికైనా వెళ్ళి ఆ భయంతో వాళ్ళొచ్చి మాతలుపు తడితే తప్ప మేం ఎవరి జోలికి వెళ్ళాం మీరు కూడా మీ వాళ్లతో ఎవరి జోలికి వెళ్ళొద్దని చెప్తే ఎవరి పనుల్లో వాళ్ళుంటాం వ్యాపారమన్న తర్వాత తెలుసో తెలియకో పది మంది జోలికి వెళ్తాం వాళ్ళు మాత్రం ఎక్కడికెళ్ళాలో తెలియక ఇక్కడికే వస్తారు నమస్కారం అండి నమస్తే ఎవరండి నా పేరు సీతారాం అండి స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను ఆరు నెలల క్రితం ఒక అతని దగ్గర డబ్బు అప్పుగా తీసుకున్నాను నెల నెల కొంచెం కొంచెం తిరిగిస్తూ వడ్డీతో సహా కట్టేసాను అయినా ఇల్లు తందేనని మమ్మల్ని కొట్టి ఇంట్లోంచి బయటకు గిట్టేశాడు భార్య బిడ్డలు నడి రోడ్డు మీద కూర్చోబెట్టి మీ దగ్గరకు వచ్చానండి అనే పెళ్ళం బిడ్డలు రోడ్డు మీద ఉన్నారంట నువ్వు వెళ్ళి ఆ పంచుడనే గుడికి నేను లక్ష్మి వెళ్ళొస్తావు అక్క బావగారు కూడా వచ్చింటే బాగుండేది కదండి అవును

I you ఇలాంటిది ఏదో జరుగుతుందన్న భయంతోనే మీరు చేసే పనులు ఆత్మని పదే పదే చెబుతూ వచ్చాను ఒక్కసారి వాళ్ళని చూడండి భయపడుతూనే వాళ్ళ ఇంటి ఆడపిల్లని ఇంటికి పంపారు కానీ వాళ్ళ భయం ఇంత త్వరగా నిజమవుతుంది తెలియక ఎలా నిలబడ్డారో చూడండి పోయినోళ్ల గురించి బాధపడుతూ బతకలే అమ్మా నాన్నని పోగొట్టుకున్న వాడి కోసమైనా మీరివన్నీ ఆపాలి జరిగిన దానికి క్షమించండి అని ఒక్క మాటతో సరిపుచ్చడం నాకు ఇష్టం లేదు నన్ను నేను శిక్షించుకోవడం కోసం ఈ బిడ్డని మీకు ఇచ్చేస్తున్నాను జీవితాంతం వీడు మీ దగ్గరే పెరుగుతాడు ఎందుకంటే ఇప్పుడు జరిగిన నష్టం వల్ల మేము చేసే పనులు ఒక్కటి కూడా ఆహో ఇంకా పెరగచ్చు కూడా నా బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను ఎప్పటికీ ఈ ఇంటి నీడ కూడా వాడి మీద పడదు అమ్మ తరపు కుటుంబం తప్ప నాన్న తరపు కుటుంబం ఒకటి ఉందని కూడా వాడికి చెప్పకుండా పెంచుకోండి